ఏంటన్నా మీరు బంగారం ప్లేట్లో తింటారా?
బంగారం కాదు సాయి, కంచు.
హలో, ఎక్కడా?
ఆ, ఏమైంది?
వెంటనే వస్తున్నా.
సాయి, ఏమైంది?
మన హర్షకి మేజర్ యాక్సిడెంట్ అయిందంటన్నా, ఐసీయూలో ఉన్నాడు.
అవునా, త్వరగా పద వెళ్దాం.
Patient name?
Harsha.
Oh, emergency accident case. మీరు టోటల్ గా four lakhs fifty thousand pay చేస్తే వెంటనే సర్జరీ స్టార్ట్ చేస్తాం.
తనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది. ఇది చూడండి, దీంతో ఇరవై లక్షల బిల్ కట్టొచ్చు. ఇక డబ్బుల గురించి టెన్షన్ పడకు, మొత్తం ఆ ఇన్సూరెన్స్ చూసుకుంటుంది.
జాబ్ లో జాయిన్ అయ్యాక మా అందరినీ నువ్వు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోమని ఫోర్స్ చేస్తుంటే మేమంతా డబ్బులు వేస్ట్ అనుకున్నాం. కానీ ఇప్పుడు అర్థమైంది, ఈ చిన్న హెల్త్ ఇన్సూరెన్స్ కార్డుతో లక్షల హాస్పిటల్ బిల్ కట్టొచ్చని.
ఇది చాలా మందికి తెలియదు. ఈవెన్ తెలిసిన వాళ్ళు కూడా నాకు గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఉంది, కంపెనీ ఇన్సూరెన్స్ ఇస్తుందని సొంతంగా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోరు. ఒక్క మేజర్ హెల్త్ ప్రాబ్లం లేదా మన టైం బ్యాడ్ అయి బయటకు వెళ్ళినప్పుడు జరిగే ఒక్క యాక్సిడెంట్ లక్షల్లో హాస్పిటల్ బిల్ వేస్తుంది. అప్పుడు తెలుస్తుంది ఈ హెల్త్ ఇన్సూరెన్స్ విలువ. కానీ అప్పుడు ఏ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వదు. కాబట్టి మనం ఆరోగ్యంగా ఫిట్ గా ఉన్నప్పుడే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని భవిష్యత్తులో మనకి ఇలా అయ్యే లక్షల హాస్పిటల్ బిల్ నుంచి మనల్ని మన ఫ్యామిలీని కాపాడుకోవాలి. లేదంటే ఒక్క ఇన్సిడెంట్ మన ఫ్యామిలీని ఆర్థికంగా రోడ్డుపైకి లాగుతుంది.
ఓపెన్ గా ఏది మంచి పాలసీయో చెప్పు, నా ఫ్యామిలీకి తీసుకుంటాను.
ఉమ్, చూడు సాయి.